అందరికీ నమస్తే అండి. రాయపాటి అరుణ గారు మాట్లాడిన మాటలకి వైసీపీ కార్యకర్తలకి నాయకులకి నొప్పి వచ్చేసిందండి. గతంలో అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అలాగే లోకేష్ గారిని ఉద్దేశించి అమనాభూతులు మాట్లాడినప్పుడు మా అన్న తోపు, మా కొడాలి నాని అన్న సూపరు, చెక్కేసాడు, ఎరగదీసేసాడు, పొడిసేసాడు, మాసు, ర్యాగింగు ఇలాంటి ఎలివేషన్లు అన్నీ ఇచ్చుకున్నారండి. చంద్రబాబు నాయుడు గారు మీడియా ముఖంగా కన్నీళ్ళు పెట్టుకున్నప్పుడు కూడా ఏ ఒక్కడో కూడా అయ్యో పాపం అనాల్సింది పోయి చంద్రబాబు నాయుడు గారి బాధను కూడా వీళ్ళు నవ్వుతూ ఎంజాయ్ చేశారు. రాయపాటి అరుణ గారు ఏం మాట్లాడారు? మేము అలాగా అనము అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు, పెళ్ళాలో, కార్లు అని చెప్పేసి అని అసభ్యకరంగా మాట్లాడాడు అసెంబ్లీలో. అలాంటి పదాలు మేము మాట్లాడము. మంత్రుల చేత, ఎమ్మెల్యేల చేత చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఉద్దేశించి, ముఖ్యంగా లోకేష్ గారిని ఉద్దేశించి ఎవరికి పుట్టారు అలాంటి పదాలు మేము మాట్లాడము, అసెంబ్లీకి ధైర్యంగా రావచ్చని ఆవిడ మాట్లాడితే జగన్మోహన్ రెడ్డిని అలా అనొచ్చా అంటే ఇప్పుడు నిప్పు తగిలేసిందా మీ అందరికీ కూడా? అంటే వినటానికి కొద్దిగా కటువుగా అనిపించవచ్చు కానీ అలాంటి పదాలన్నీ కూడా గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు వాడిన పదాలే. ఇవాళ రాయపాటి అరుణ గారు కొత్తగా అనట్లా, మీరు అన్న పదాలు ఏవి తీసుకొచ్చి అక్కడ మాట్లాడట్లా, మీరు అన్న పదాలే, మీరు మాట్లాడిన మాటలే. అసెంబ్లీకి రావచ్చయ్యా, గతంలో మీరు ఇలా అవమానించారు, చంద్రబాబు నాయుడు గారిని అవమానించారు, లోకేష్ గారి పుట్టక గురించి మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి, భార్యల గురించి మాట్లాడారు, అలా మేము మాట్లాడము, ధైర్యంగా రావచ్చని ఆవిడ మాట్లాడితే వీళ్ళకి నొప్పి తగిలేసిందండి. ఒకసారి రాయపాటి అరుణ గారు ఏం మాట్లాడారో పూర్తి వీడియో వినిపిస్తా, అంటే వాళ్ళు కట్ చేసేది వేరే ఉంటుంది కాబట్టి వినిపిస్తాను, ఒకసారి వినండి.
వైసీపీ వాళ్ళు. అలాగే రెండోది సార్, ఇందాక అన్నారు అవమానిస్తారేమో అని చెప్పేసి. సార్ మీకు ఈ స- ఈ ప్యానెల్ సాక్షిగా ఎన్డీఏ కూటమి తరపున అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి హామీ ఇస్తున్నాం క్లియర్ గా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్లు ఎన్ని ఏమి మేము రానియ్యం సార్ అసెంబ్లీలో.
చాలా అభ్యంతరకరమైనది.
దయచేసి మీరు ఈ విషయం గమనించాలి.
ఈ పదాలు వినటానికి కాస్త కటువుగా ఉన్నా సరే కానీ ఈ పదాలన్నీ కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా అసెంబ్లీలో నారా లోకేష్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులను ఉద్దేశించి వైసీపీ నాయకులు, మంత్రులు, ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి కూడా మాట్లాడిన మాటలు. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు బాధపడ్డారండి మీడియా ముఖంగా?
ఇలాంటి పదాలు మాట్లాడినందుకే కదా, భువనేశ్వరి గారిని అన్నందుకే కదా. అరే మేము అనము, అలాంటి పదాలు వాడము అని చెప్పేసి ఆవిడ చెప్తుందండి. వినటానికి కాస్త కటువుగా ఉంటాయి. మరి మనం మాట్లాడినప్పుడు చంకలు గుద్దేసుకున్నాం. అంబటి రాంబాబు మాస్ ర్యాగింగ్, కొడాలి నాని ఊచకోత, అల్లాడించేసిన రోజా. వాళ్ళ బూతులు మాట్లాడితే అసెంబ్లీలో పచ్చి బూతులు మాట్లాడుతుంటే, పుట్టకల గురించి మాట్లాడుతుంటే ఈ పేటీఎం కుక్కలు ఇచ్చే ఎలివేషన్లు ఏంటంటే అల్లాడించేసిన రోజా, ఊతకోత కోసిన కొడాలి నాని, అంబటి రాంబాబు రఫాడించేసాడు, చంద్రబాబు నాయుడు గారు కన్నీళ్ళు పెట్టుకున్నారు. ఎవడైనా సరే కనికరం చూపించాడు ఆ రోజున? ఇవాళ మీ మీ వరకు వచ్చేటట్టు నొప్పి తగిలేసిందా? అసెంబ్లీకి వెళ్ళాలంటారంటే మాకు మైకోరు, మమ్మల్ని అవమానించేస్తారు. ఏం అవమానిస్తారే మిమ్మల్ని? బూతుల సంతంతా మీరే కదా, మీరందరూ అసెంబ్లీలో లేరు కదా ఈ రోజున. మీ అంత రోతగా మీ అంత పచ్చిగా ఎవడు దిగజారిపోయి మాట్లాడేస్తాడని, వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎవడు దిగ ఎవడు దిగజారి చేసుకుంటాడని చెప్పేసి అసెంబ్లీలో అసెంబ్లీకి వెళ్ళరంట. ఆవిడ మాట్లాడిన మాటలు తప్పు అనిపించేసింది. కటువుగా ఉంటాయండి గతంలో మా మీరు మాట్లాడిన మాటలు, మీరు మాట్లాడిపించిన మాటలు అవన్నీ కూడా. మాట్లాడలేదా అంబటి రాంబాబు గారు? వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు సాక్షిలో మైకెట్టి మరీ ప్రసారం చేసేలేదటి తెలీదు ఆ రోజున విలువల గురించి, ఆ రోజు తెలియదా మనకి? వల్లభనేని వంశీ మాట్లాడినప్పుడు, పుట్టకల గురించి మాట్లాడినప్పుడు సాక్షి వాడు రోజుకొక ఇంటర్వ్యూ, ఏది వల్లభనేని వంశీతోటి రోజుకొక ఇంటర్వ్యూ మన సాక్షిలోనే ప్రచారం చేయొచ్చు. సాక్షి ఎవరిదయ్యా అంటే జగన్మోహన్ రెడ్డిదే. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. మరి దానికి ఎవరు సమాధానం చెప్తాడురా? కొడాలని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి అమనాబూతులు తిట్టేస్తుంటే ప్రత్యేకించి ప్రతిరోజు గుడివాడలోనో ఒకటి మకాం వేసేసేవాడు. గుడివాడలోనో లేదంటే కొడాలని ఎక్కడ ఉంటే అక్కడ కొడాలని కారు వెనకతల సాక్షి వాడు వెనకాల తిరిగేవాడు ప్రతిరోజును. రోజా ఎక్కడ కనబడితే అక్కడ. అవునా? ఒక ఇద్దరు టీవీ నైన్కి సంబంధించి ఒక విలేకరి, ఒక రిపోర్టరు, అలాగే ఎన్టీవీకి సంబంధించిన ఒక ఆవిడ, ఇద్దరు ఎంతసేపు కూడా సీఎంఓలోనూ ఉండేవారు, అక్కడే ఉండేవారు. ఎస్ఆర్కే సార్ అంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏ ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాల ప్రకారంగా కొడాలి నాని ఉంటే కొడాలి నాని చేత, రోజా ఉంటే రోజా చేత, అంబటి రాంబాబు ఉంటే అంబటి రాంబాబు చేత, వల్లభనేని వంశీ ఉంటే వల్లభనేని వంశీ చేత, ఎవడుంటే ఆడి చేత బూతులు తిట్టించాడు. తిట్టించారా లేదా? ఎవరికండి మీరు ఇచ్చే ఉపన్యాసాలు? అంటే ఆవిడ మాట్లాడిన మాటలు అంత బూతైపోయినాయి మీకు ఇవాళ. అలా మాట్లాడరండి, అంత దిగజారిపోయి మాట్లాడే వ్యక్తులు ఎవరు లేరు ఇక్కడ. నిరభ్యంతరంగా మీరు రావచ్చు అసెంబ్లీకి అని ఆవిడ మాట్లాడితే ఆవిడ రోజు చేస్తున్నారు, ఆవిడ బూతులు తిట్టేస్తున్నారు. వీళ్ళు సంస్కారం గురించి ఇలా మాట్లాడుతున్నారు ఈ రోజున. ఈ రోజు గుర్తుకొచ్చేసింది వీళ్ళకి సంస్కారం. ముఖ్యమంత్రి హోదాలో ఉండి జగన్మోహన్ రెడ్డి లేని అర్థాన్ని తీసుకొచ్చి బోసిడీకి అనే పదానికే లకారాలతో సంబోధించిన నానేశ్వర అన్నప్పుడు తెలియదు వీళ్ళకి సంస్కారం. చిన్నపిల్లలు ముందెట్టుకొని అమ్మఒడి పథకం పేరుతో బటన్ నొక్కుతానని చెప్పేసి అని ఒక భారీ బహిరంగ సభ పెట్టేసి వేలాది మంది పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి పిల్లలు చూస్తుండగా పిల్లల్ని ఉద్దేశించి మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి పెళ్ళిళ్ళు పెళ్ళాలో పెళ్ళాలను కార్లు మార్చినట్టు మారుతాడు, ఒకసారి లోకల్ ఒకసారి నాన్ లోకల్ అని చెప్పేసి నికిలితనంగా మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాదా? ఎవరికైనా చెప్పేది విలువల గురించి ఇవాళ మీరా చెప్పేది విలువల గురించి? కాస్త ఇంగిత జ్ఞానం ఉండొద్దు మీకైనా సరే. చేయాల్సిన రోతంతా చేశారు, మాట్లాడాల్సిన పదాలన్నీ మాట్లాడారు. ఒకటి కాదు రెండు కాదు అమ్మనాభూతులు మిన అట్లా ఐదు అవి కూడా అమ్మనాభూతులు కూడా మాట్లాడారు. ముఖ్యంగా పోసాని కృష్ణమురళి చేత పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి లకారాలతో తిట్టించలేదా? వాళ్ళ అమ్మగారిని తిట్టించలేదా? ఎంతమందిని తిట్టించలేదు మీరు? శ్రీరెడ్డి చేత తిట్టించారు, పంచప్రభాకర్ గారి చేత తిట్టించారు, పోసాని కృష్ణమురళి గారి చేత తిట్టించారు, లక్ష్మీ పార్వతి, ఆ బోడి, ఆడు ఈడు లోకేష్ గారిని ఉద్దేశించి వెధవ అనేది, తర్వాత పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి తిట్టేది, రోజా ఉద్దే రోజా రోజా వచ్చేసేమో నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారు, ఇంకా ఏదైనా పెట్టుకున్నారని చెప్పేసి అనేది ఇది మహిళగా ఉండి అప్పుడు కలగని నొప్పి ఇప్పుడు ఎందుకు వచ్చేసింది అంటున్నా. అలా మాట్లాడితే ఎంత ఆనందం అనుకున్నాం. అబ్బా ఒక్కొక్కడు ఏ రేంజ్ ఎలివేషన్ ఇచ్చేవారంటే ట్విట్టర్లో కానీ, లేదంటే ఫేస్బుక్లో కానీ, యూట్యూబ్లో కానీ. ఊచకోత మామూలు కోత కాదు. ఈ వీడియో చూస్తే చంద్రబాబు నాయుడు గారికి రక్త కన్నీరే. రఫాడించేసిన లక్ష్మీ పార్వతి, ఊపేసిన కొడాలి నాని, ఇలాగే రోజు ఏదైనా మాట్లాడితే అన్ని బూతులే కదా. జగన్మోహన్ రెడ్డి నాలుగు బూతు పదాలు మాట్లాడడం, ఎక్కిరించేసి మాట్లాడడం, పెళ్ళిళ్ళ గురించి పిల్లల గురించి మాట్లాడాడు. మళ్ళీ పది మంది పిల్లలు ఏమనుకుంటున్నారా, అందరూ తప్పట్లు కొడుతున్నారా లేదా అని చెప్పేసి నీ మొఖంలో ఒక చిరునవ్వు పెట్టేసి వంకరము తిట్టేసి అందరం ఐదు నాలుగు బూతు మాటలు మాట్లాడేసి అందరికీ నొప్పి తగులుతుందండి. ఆ నొప్పి మేము మర్చిపోతారు అనుకుంటున్నారు ఎవడైనా సరే. అరే కాస్త కాస్త మనం గతంలో ఏమని మాట్లాడాం, ఏమని మాట్లాడిపించాం అనేది మనకు గుర్తుంటే ఇవాళ రాయపాటి అరుణ గారు మాట్లాడిన మాటలు మీకు తప్పు అనిపించవు. మాకైతే తప్పు అనిపించట్లా. మాటలు కటువుగా ఉంటాయి, ఆ పదాలు కటువుగా ఉన్నా సరే తప్పు అనిపించట్లేదు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటల ముందు, మీరు మాట్లాడిన భాష ముందు రాయపాటి అరుణ గారు డైరెక్ట్గా అలా అలా అనరండి, మిమ్మల్ని అవమానించరు. మీరు ఏ భయం లేకుండా అసెంబ్లీకి రావచ్చు. అంత దిగజారిపోయి మాట్లాడే వ్యక్తులు ఎవరు కూడా అసెంబ్లీలో లేరు. చక్కగా రావచ్చు. ఎందుకై ఏడుతో వంకెట్టుకుంటావు నన్ను తిడతారనో లేదంటే నాకు మైక్ ఎవరు అని చెప్పేసి అని. ఏమండి, మైక్ ఇచ్చేది లేనిది అసెంబ్లీకి వస్తే కదా తెలిసేది. నువ్వు అసెంబ్లీకి వచ్చి నీకు మాట్లాడే అవకాశం కల్పించకపోతే అప్పుడు నువ్వు బాధపడాలా, అవునా కదా? అరే నువ్వు అసెంబ్లీకే రాకుండా నాకు మైక్ ఎవరో, నేను వెళ్ళను అసెంబ్లీ కంటే రాజీనామా చేసేయండి. పదకొండు మంది ఎమ్మెల్యేలు కలిసి రాజీనామా చేసేయండి అయ్యా. అసెంబ్లీకి వెళ్ళినప్పుడు మీకెందుకు ఎమ్మెల్యే పదవులు, ఏం పీకతానికి? ఒక అద్భుత అవకాశం కదా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి మనకి. సరే, మీరే మీ కుటుంబ సభ్యులు అవమానిస్తేనో లేదంటే మిమ్మల్ని వ్యక్తిగతంగా దూషిస్తేనో మేము అసెంబ్లీకి వెళ్ళమని మమ్మల్ని బూతులు తిడుతున్నారని చెప్తాను, ఒక అందం ఉంటుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు అందుకే అది వెళ్ళలేదు. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బూతులు తిట్టినా సరే ఆయన అసెంబ్లీలో ఒక్కనే నించోబెట్టినా సరే ఒక్కడైనా కూర్చున్నాడు, కానీ ఆయన ఏ రోజు బయటికి రాలా.
భువనేశ్వరి గారిని ఎప్పుడైతే అన్నారో ఆ రోజున ఆయనకి బాధ కలిగింది, బయటకు వచ్చేసాడు. నేను మళ్ళీ ఈ సభలో ముఖ్యమంత్రి అయితేనే తప్ప నేను అడుగు పెట్టను అన్నాడు. అలాగే ముఖ్యమంత్రి అయిన తర్వాత అడుగుపెట్టాడు ఆయన. అలాగే ఆయన ఒక్కరే వెళ్ళాల, మిగిలిన సభ్యులందరినీ తర్వాత అసెంబ్లీ సమావేశాలకి ఆయన వెళ్ళకపోయినా సరే పార్టీ నాయకుల్ని, ఎమ్మెల్యేలు, మీకు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళని పంపించాడు ఆయన. బాధ్యతగా వెళ్ళాలి కాబట్టి మన బాధ్యత మనం నిర్వహించాలి, మనం వెళ్ళకుండా ఉండకూడదు అనే ఉద్దేశంతో ఎమ్మెల్యేలైనా పంపించాడు ఆయన. అరే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి వెళ్ళకపోగా ఎమ్మెల్యేని వెళ్ళ వెళ్ళనోక ఏం పీకతానికని అడుగుతున్నా. పైగా వచ్చి అందరూ పాఠాలు చెప్పాడు ఇవాళ. భాష ముందు పవన్ కళ్యాణ్ గారికి నీతులు చెప్పేస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఆ రోజు మన నాయకులు బూతులు మాట్లాడినప్పుడు అయ్యా జగన్మోహన్ రెడ్డి ఇది ఎక్కడ భాషయ్యా, ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ రాజకీయ నాయకుడు ఇంత దిగజారిపోయి మాట్లాడరు, ఆ లకారాలతో సంబోధించడం ఏంటి, ఆ పుటకల వరకు వెళ్ళిపోవడం దేనికి, నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని దేనికి, నీ అమ్మమ్మ కూడా ఏంటి, ఇది ఎక్కడ భాష, వీళ్ళు ప్రజానాయకులు అనుకుంటున్నారా, దూలకేసుకునే వాళ్ళు అనుకుంటున్నారా, ఇలా అయితే మన పార్టీ రానున్న రోజుల్లో పుట్టగతులు ఉండవు, మట్టి కొట్టుకుపోద్దని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి నీతులు చెప్పుంటే ఈ రోజు ఇంతవరకు వచ్చేది కాదు. మిమ్మల్ని తిట్టట్లా, జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు అవమానించట్లా, ఇలా అనరు, మీరు గతంలో ఎలా తిట్టించారు, ఇలా అలా అనాల్సిన అవసరం ఎవరికీ లేదు, ధైర్యంగా రావచ్చు, ప్రజా సమస్యల మీద పోరాటం చేయొచ్చు. ఆడెవడో బొగ్గాడు అంటాడు, నిన్న ఇప్పుడు చూసే వీడియో, అసెంబ్లీ బోసిపోయిందట ఇది జగన్మోహన్ రెడ్డి ఎలక. అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు, చక్కగా అమ్మలక్కల బూతులు తిట్టేసి చక్కగా బూతులు మాట్లాడేసేవారు. ఆ బూతులు వినసొంపుగా ఉన్నాయన్నమాట వీళ్ళకి. రాష్ట్రంలో ఎవడైనా అసెంబ్లీ చూసేవాడురా ఎవడైనా సరే? అరే పిల్లలతోటి మహిళలు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులతో సహా అసెంబ్లీ చూడాలంటే సిగ్గేసేది అందరికీ కూడా. టీవీలు కట్టేసేవారు, లేదంటే ఛానల్ మార్చేసుకునేవారు. అయ్య బాబు ఏ పదం వాడతారో పిల్లలు ఉన్నారు గమ్మున విన్నారంటే అదొక భయం మళ్ళీని అని చెప్పేసి అని అంత రోత రోత చేశారు అసెంబ్లీని. ఇవాళ వచ్చి ఉపన్యాసాలు, ఆవిడ అలా అనేసింది, ఈవిడ ఎలా అనేసింది. నేను ముందు నుంచి చెప్తున్నా, మళ్ళీ చెప్తా, భాష అనేది ఇవాళకి కూడా వైసీపీ నాయకులు ఎలాంటి మార్పు రాలేదు, ముందే తగ్గించుకోవాలి. అక్కడ దాకా ఎందుకండి, జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత మాకు ఒక అక్కాయి గాడు ఉన్నాడు, నాగార్జునమ్మ యాదవ్ అని చెప్పేసి అని. సాక్షి టీవీలో కూర్చోబెట్టి ఏమని మాట్లాడిపించారు చెప్పనా? ఒకసారి మిస్ అయ్యాడు చంద్రబాబు నాయుడు గారు, రెండోసారి మిస్ అవ్వడం పోతాడని చెప్పేసి అని మాట్లాడాడు సాక్షిలో కూర్చొని. తర్వాత కూడా చాలామంది పేలిపోయారు, పేలిపోకుండా ఏం లేరు. ముందు ఈ పాఠాలన్నీ జగన్మోహన్ రెడ్డి చెప్పండి, వైసీపీ నాయకులకి చెప్పండి, తర్వాత పాపం రాయపాటి అరుణ గారికి చెప్తారు కానీ. కాబట్టి ఏంటంటే ఇంక ఈ పనికి మాల ఉపన్యాసాలు కట్టిపెట్టేయండి.